శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ఇరవై ఆరవ అధ్యాయం. భగవంతుడే సత్యం నిత్యం. సద్గురువుల ద్వారానే ఈ సత్యాన్ని తెలుసుకోగలం. వారు భక్తుల జ్ఞాన చక్షుల్ని తెరిపించి సత్య దృష్టిని అరైచుప్పెదరు. ఒకనాడు పంత్ అని వేరొక సద్గురుని శిష్యుడు అయిష్టంగానే షిరిడికి చేరి బాబా దివ్య దర్శనం చేసుకున్నాడు. నిజానికి అతనికి షిరిడి పోవడం ఇష్టం లేదు. బంధువులతో సహా అందరూ షిరిడి వెళ్తుంటే తాను కూడా తన గురువుగారి అనుమతి పొంది బాబా వద్దకొచ్చి ఇక్కడ బాబా దివ్య దర్శనానికి వేచి ఉన్న అనేక మంది భక్తులను చూసి ఆనందంతో సొమ్మసిల్లి పడిపోయాడు. అతనికి అందరూ సపర్యలు చేసి తెలివచ్చేటట్టు చేశారు. ఆ పంత్ మరొక గురువు యొక్క శిష్యుడని తెలుసుకున్న బాబా, పంతు, నీవు నీ పట్టుదలను విడవకు, నీ గురువు యందే దృష్టిని నిలుపుము, నిత్యము నీ గురు ధ్యాన స్మరణతో ఉండు, నిన్ను రక్షించేవాడు నీ గురువే అన్నారు. ఈ విధంగా గురువు యొక్క ప్రాధాన్యతను భక్తులకు విశదీకరించారు బాబా. హరిశ్చంద్ర పితలే. ముంబైలో హరిశ్చంద్ర పితలైన బాబా భక్తుడున్నాడు. అతని కొడుక్కి మూర్ఛ రోగం. ఎంత ప్రయత్నించినా నయం కావడం లేదు. బాబా కీర్తిని భజనల ద్వారా చాటుతున్న దాసగణు ద్వారా బాబాను దర్శించాలనుకున్నాడు. పండ్లు మన్నకు పట్టుకుని భార్య బిడ్డలతో వచ్చాడు. మసీదుకు పోయి బాబాని దర్శించి తన మూర్ఛరోగి అయిన కొడుకును బాబా పాదాల వద్ద ఉంచాడు. అంతే, వెంటనే ఒక వింత జరిగింది. బాబా ఆ పిల్లవాడిని చూడగానే అతను స్పృహ తప్పి నేలపై పడిపోయాడు. నోటి నుండి చొంగ కారుతోంది. చైతన్యం లేక చచ్చిన వల్లే పడిపోయాడు. ఎప్పుడూ అంతసేపు అచేతనంగా పడి ఉండకపోవడంతో తల్లిదండ్రులు కంగారు పడ్డారు. మూర్ఛరోగి తల్లి కండ్లనీరు పెట్టుకుని భోరున ఏడవసాగింది. అంతటా బాబా, అమ్మా, అలా ఏడవద్దు, నీ కుమారుడికి ఏమీ కాదు, కొంచెంసేపు ఓపికతో ఉండు, ఇతన్ని బసకు తీసుకెళ్ళండి, ఒక్క అరగంటలో ఇతనికి చైతన్యం వస్తుంది అన్నారు. బాబా అన్నట్లే జరిగింది. వాడాకి వెళ్ళగానే ఆ బాలుడు కోలుకున్నాడు. తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించారు. బాబాకి మనసులోని వందనాలు అర్పించారు. వెంటనే బాబా దర్శనం చేసుకున్నారు. బాబా, మీ దయ వల్లే మా కుమారుడు మాకు దక్కాడు అని ఆయన పాదాలపై పడి పలు విధాలా శ్లాఘించారు. బాబా ఉది ప్రసాదాన్ని, దివ్య ఆశీస్సుల్ని ఇచ్చారు. పితలే అక్కడున్న భక్తులందరికీ మిఠాయి పంచాడు. బాబా పితలేతో, ఏమయ్యా, ఇంతకుముందు రెండు రూపాయలు ఇచ్చున్నాను, ఇదిగో ఇప్పుడు మూడు రూపాయలు ఇస్తున్నాను. ఈ మూడు రూపాయలను నీవు నీ పూజామందిరంలో ఉంచుకొని నిత్యము పూజించు, నీకు శుభం కలగగలదు అన్నారు. పితలే ఆశ్చర్యపోయాడు. నేను షిరిడీకి రావడం, బాబాని దర్శించుకోవటం ఇదే కదా ప్రథమం, మరి ఈయన ఇలా అంటారేంటి అనుకున్నాడు. తన ఇంటికి పోయి వృద్ధురాలైన తన తల్లికి ఈ విషయం చెప్పాడు. బాబా ఎందుకలా అన్నారో తెలియడం లేదమ్మా.
అన్నాడు. అప్పుడు అతన్ని వృద్ధ తల్లి, నాయనా, నీవిప్పుడు నీ కొడుకుతో షిరిడి వెళ్ళావో అలాగే నీ తండ్రి నిన్ను తీసుకొని అక్కలకోటకర్ మహారాజు వద్దకు వెళ్ళారు. ఆయన కూడా సిద్ధపురుషుడే, అవతారమూర్తియే. నిష్కల్మ భక్తుడైన నీ తండ్రిని అక్కలకోట మహారాజు గారు ఆశీర్వదించి రెండు రూపాయలు ఇచ్చి పూజామందిరంలో పెట్టుకుని పూజించమన్నారు. మీ నాన్నగారు ఎట్లాగే బతుకున్నంతకాలం చేశారు. అటు పిమ్మట పూజ ఆగిపోవటం, రూపాయలు ఎక్కడో పోవడం జరిగింది. దానిని గురించి ఎప్పుడో మర్చిపోయాం. ఈ అక్కలకోట మహారాజు అవతార పరంపరయే సాయిబాబా కదా. ఆయనే బాబా రూపంలో నీకు దర్శనమిచ్చి నీకు మేలు చేయదలిచారు. నీ కర్తవ్యాన్ని నీకు గుర్తు చేశారు. కావున నేటి నుంచి పూజను మానకుండా ప్రతినిత్యం చేస్తూ ఉండు అని చెప్పింది. నాటి నుండి జాగ్రత్తగా మసులుకోసాగాడు పితలే. అంబాడేకర్. ఇతని పూర్తి పేరు గోపాలనారాయణ అంబాడేకర్. ఈయన పూనా నివాసి. బాబాకు ప్రియభక్తుడు. ఆబ్కారీ డిపార్ట్మెంట్లో పనిచేసిన తర్వాత వేరే ఉద్యోగం దొరకనందున అనేక ఈతి బాధలు అందసాగాడు. ప్రతి సంవత్సరం బాబాని దర్శించుకునేవాడు. అట్లే పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో కూడా వచ్చాడు. అప్పటికి అతని పరిస్థితి హీనస్థితికి చేరుకుంది. అలా రెండు నెలలు ఉండిపోయాడు. ఇక జీవితంపై విరక్తి నొంది ఆత్మహత్య చేసుకుందామని దీక్షిత్వాడ ఉందన్న బావిలో పడి చనిపోదామనుకున్నాడు. అప్పుడే ఒక వింత జరిగింది. ఆ బావికి కొన్ని అడుగుల దూరంలో ఒక హోటల్ ఉంది. దీనిని సగుణమేరు నాయక్ నడుపుతుండేవాడు. అతడు అంబాడేకర్ వద్దకు వచ్చి అక్కలకోట మహారాజు గారి చరిత్ర చదివావా అన్నాడు. లేదని దాన్ని తీసుకొని అంబాడేకర్ చదివాడు. అందులో గత జన్మలో చేసిన పాపాలన్నిటికీ పరిహారం ఈ జన్మలో తీరునని వ్రాసి ఉంది. అర్ధాంతంగా చనిపోతే గత జన్మ పాపాలను పోగొట్టుకోలేము. పైగా ప్రస్తుత జన్మలోని పాపములు కూడా కలిసి జీవుడు త్వరగా జీవన్ముక్తుడు కాలేడని తెలుస్తోంది. ఇదంతా గ్రహించిన అంబాడేకర్ తన ఆత్మహత్య ప్రయత్నాన్ని విరమించుకొని బాధలను భరిస్తూ ధైర్యంగా ఎదుర్కొంటూ సంసారం సాగించాడు. పరోక్షంగా బాబా అంబాడేకర్ని సమయానికి ఎలా రక్షించారో చూశారు కదా. బాబా ఎవరిని ఎలా కరుణిస్తారో ఎవరికీ తెలియదు. కానీ బాబా భక్తుల్ని కాపాడటం తన తక్షణ కర్తవ్యమని భావిస్తారు. అందుకే ఆయన మహాత్ముడయ్యారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.